ఓం శ్రీ గురుభ్యో నమః. కాళికాదేవి నమో నమః. ఈ వీడియోలో చూపిస్తున్నటువంటిది ఇంతకుముందు మీకు చిన్న వీడియోలో, షార్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా సరే మీ మాట వినాలి అంటే చాలా సింపుల్గా మీ ఇంట్లోనే ఇది తయారు చేసుకోవచ్చు. ఇది మీ ఇంట్లో తయారు చేసేటువంటి హోమ్ రెమెడీ మరుగుమందు విధానము. మరుగుమందు అనగానే చెట్లు, పసరు, ఆకులు ఇలా మాత్రమే తెలుసు మీకు. కానీ మన ఇంట్లో ఉండేటువంటి దినుసులతోటే ఆ యొక్క రెండు రకాల దినుసుల కలయికతో చేసేటువంటి తంత్రాన్ని ఎవరు ఎక్కువ తెలుసుకోలేకపోతారు. ఎవరైనా సరే మీ మాట వినాలంటే, మీ మాట వినకుండా మీకు అనుకూలంగా లేకుండా మిమ్మల్ని దూరం పెడుతున్నట్టు అనిపించినా వాళ్ళు మీకు దగ్గర అవ్వాలి అంటే ఈ యొక్క తంత్రం నంబర్ 1గా పనిచేస్తుంది. అయితే ఎవరైనా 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 అంటే ఎవరెవరో కాదు, భార్య భర్తలు, ప్రేమికులు అంటే వాళ్ళిద్దరూ శారీరకంగా కలిసి వాళ్ళ యొక్క కలయిక ఆల్రెడీ జరిగి మధ్యలో వాళ్ళ మధ్య విభేదం ఏర్పడుతుంది, దూరం అవుతున్నారు అన్నప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. ఎవరో కొత్త వాళ్ళు, తెలియని వాళ్ళ మీద ప్రయోగం చేస్తాము అంటే ఇది 100% పని చేయదు. కాబట్టి ఇది మంచి ఉద్దేశపూర్వకంగా చక్కగా ఇద్దరు భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ కలిసి ఉండడానికి ఉపయోగించవచ్చు. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే దాని గురించి క్లియర్గా నేను ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా మీరు తెలుసుకున్నట్టయితే నేను చెప్పేటువంటిది మీరు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ వీడియోని చూసిన వెంటనే ముందుగా ఫస్ట్ లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. వారి యొక్క ఇద్దరి జంటను కూడా మీరు కలిపిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ యొక్క వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే అంత చక్కగా ఉపయోగపడుతుంది. అతి పురాతనమైనటువంటి తంత్ర విధాన ప్రక్రియ. ఎవరైతే ఈ యొక్క తంత్రాన్ని చేయాలి అనుకున్నారో వారు గురువారం లేదా ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఈ సమయాలు మాత్రమే నంబర్ 1గా పనిచేస్తాయి. ఈ సమయాల్లో తయారు చేసుకొని పెట్టుకోవాలి. అంటే ఈ సమయంలోనే మీరు వాళ్ళకి తినిపించాలి అనేది కాదు, రెడీ చేసి మాత్రమే పెట్టుకోవాలి. దాన్ని తర్వాత మీరు ఎప్పుడైనా సరే వారికి ఆహారంగా తినిపించవచ్చు. ఆహారంగా కాకుండా మీరు ఏ విధంగానైనా దీన్ని యాడ్ చేసి తినిపించవచ్చు. స్వీట్స్ కానీ ఆహార పదార్థాల్లో కానీ ఎందులోనైనా సరే కొద్దిగా వేసి తినిపించవచ్చు. ఇది కడుపులోకి మాత్రమే పనిచేస్తుంది, పైపూతగా పని చేయదు. మరి ఏవైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అంటారు. సైడ్ ఎఫెక్ట్స్ అనేది 100% ఉండవు. ఎందుకు అంటే ఇది చేసేటువంటి విధానంలో నల్ల నువ్వులు మరియు బెల్లాన్ని మాత్రమే వాడతాము. మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి సూపర్ మార్కెట్కి వెళ్ళి నల్ల నువ్వులు మరియు తాటి బెల్లము ఈ రెండింటిని తీసుకొచ్చుకోండి. ఆ నల్ల నువ్వులు తాటి బెల్లాన్ని సమభాగాలుగా తీసుకొని ఒక రోటిలో వేసి మెత్తగా దంచుకోవాలి. ఆ వచ్చినటువంటి మిశ్రమం ఏదైతే ఉంటుందో దాన్ని ఇట్లా ఉండలాగా తయారు చేసి ఇవ్వవచ్చు, లేదంటే దాన్ని ఏదైనా ఆహార పదార్థంలో కానీ కలిపి ఇవ్వవచ్చు, స్వీట్స్ కానీ ఎందులోనైనా సరే మీకు వీలున్నటువంటి పదార్థంలో కలిపి ఇవ్వవచ్చు. మరి ఇచ్చేటప్పుడు ఏ విధంగా కలిపి ఇవ్వాలి అనేది చాలా ముఖ్యం. ఇది ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఈ యొక్క బౌల్ని పట్టుకొని నేను వీడియోలో డిస్క్రిప్షన్లో మంత్రం ఇస్తాను. ఆ మంత్రము జపిస్తూ, అంటే ముందుగా ఆ యొక్క మంత్రాన్ని 1008 సార్లు జపించిన తర్వాత, అదే రోజు నేను చెప్పినటువంటి రోజులలో జపించిన తర్వాత పక్కన పెట్టుకుంటారు కదా, మళ్ళీ మీరు ఏ వ్యక్తికి అయితే తినిపించాలి అనుకుంటారో, ఏ వ్యక్తికి ఆహార పదార్థంలో కొద్దిగా కల్పించాలి అనుకుంటారో వాళ్ళకిచ్చేటప్పుడు ఆ యొక్క వ్యక్తి మరలా దీన్ని 7 సార్లు అభిమంత్రించాలి. అంటే ముందుగా మంత్రించి పెట్టుకున్నటువంటి మంత్రం ఉంటుంది కదా, అదే మంత్రాన్ని మరల ఒక పదార్థాన్ని మంత్రించటాన్ని అభిమంత్రించటము అంటాం. 7 సార్లు మనసులో ఆ యొక్క మంత్రాన్ని తలుచుకొని అక్కడ దేవదత్త అని ఉన్న చోట వారి యొక్క పూర్తి పేరు, వీలుంటే గోత్రనామాలు కూడా జపించవచ్చు. ఆ తరువాత దాన్ని వాళ్ళకు ఆహారంగా ఇస్తే తిన్నటువంటి వ్యక్తులు పూర్తిగా వితిన్ 48 గంటల్లో మీకు మంచి పాజిటివ్ రెస్పాన్స్తో ఎంతో ప్రేమగా మీ పట్ల నడుచుకుంటారు. ఇంకా మీరు వదిలించుకుందామన్నా వదిలించుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. ఇక్కడ కడుపులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ, అరుగుదల శక్తి లేకపోవడం కానీ, వామిటింగ్ చేపిస్తే వెళ్ళిపోవడం కానీ అట్లాంటివి ఏమీ ఉండవు. ఎందుకు అంటే ఇది మనం తినేటువంటి ఆహార దినుసు గనక. దీనికి ఏం చేస్తున్నాము, దినుసులకు తంత్రాన్ని జోడిస్తున్నాము. అంటే ఏదైతే మంత్రాన్ని మనము జపిస్తున్నామో ఆ యొక్క మంత్రము మరియు దినుసులకు ఉన్నటువంటి పవర్తోనే మనము ఆ యొక్క వ్యక్తిని మన వశం చేసుకోగలుగుతాము. ఇవి చిన్న చిన్న టిప్స్ అయినప్పటికీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైతే కష్టంగా బాధపడుతూ ఇంకా నేను ఈ సమస్య నుంచి బయటికి రాలేను అనుకుంటారో, ఒక్కసారి ఎన్నెన్నో చేసి విసిగిపోయి ఉంటారు, ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పినటువంటి రోజులలో శుభ్రంగా శుచిగా స్నానం చేసుకొని అల్పాహారం మాత్రమే తీసుకొని ప్రశాంతమైనటువంటి ఏకాగ్రతగా ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని ఆ యొక్క మంత్రాన్ని 1008 సార్లు జపించండి. దానికి జబురుమాల తీసుకోవచ్చు, లేదంటే తామర గింజల మాల తీసుకోవచ్చు, లేదా ఏవైనా విత్తనాలను కూడా మీరు తీసుకోవచ్చు. కానీ ఒక మంత్రము తప్పు అనేది ఉండకూడదు, ఒకటి ఎక్కువ కాకూడదు, ఒకటి తక్కువ కాకూడదు. కరెక్ట్గా మీరు 1008 జపించి పెట్టుకుంటే మీ మంత్రం సిద్ధిస్తుంది. ఆ సిద్ధించినటువంటి మంత్రం మీ దగ్గరే ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా మీకు అవసరం ఉన్నప్పుడు, ఆ యొక్క వ్యక్తులు కావాలి అనుకున్నప్పుడు, మీరు ఆ సందర్భం దొరికినప్పుడు ఆ యొక్క విధానం ఏదైతే చెప్పానో దాన్ని కొద్దిగా తీసుకుని 7 సార్లు అభిమంత్రించి తినిపిస్తే చాలు. వాళ్ళు 48 గంటల్లో మీకు పూర్తిగా అనుకూలంగా మారిపోతారు, మీరు చెప్పినట్టు వింటారు. దీనికి మరుగుమందు పెట్టలేనటువంటి వాళ్ళు ఇది చాలా సింపుల్గా పెట్టవచ్చు. అలాగే చాలామంది అంటూ ఉంటారు. ఈ ఒక్కరికే కాదు, ఇంకా మీరు ఎవరికైనా ఇది యూజ్ చేయవచ్చు. అంటే ఇంకా ఒకసారి మీరు ఇలా చేసి పెట్టుకున్నారు, పెట్టుకున్న తర్వాత మీరు దీన్ని ఇంకెవరికైనా మీకు ఫ్రెండ్స్ కానీ, తెలిసిన వాళ్ళు కానీ, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్లలో ఎవరైనా ఇట్లా కలహాలు వచ్చిన వాళ్ళు కానీ ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మీద కూడా మీరు ఈ విధానాన్ని చేయవచ్చు. వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళు సపరేట్గా మళ్ళీ జపించి పెట్టుకొని అలా చేయకుండా ఇదే పదార్థాన్ని ఆల్రెడీ మీరు సిద్ధింపజేసి పెట్టుకున్నారు కదా, ఇదే పదార్థాన్ని మళ్ళీ మీరు మరలా 7 సార్లు అవి మంత్రించినట్టయితే వాళ్ళు తిన్నారనుకోండి, అట్లా కూడా మీకు యూజ్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా కూడా చేయవచ్చు. అలా చేయవచ్చు అని ఎవరికి పడితే వాళ్ళకి, ఎవరికి పడితే వాళ్ళకి అట్లా చేయకూడదు. Only wife and husband and lovers. వాళ్ళు ప్రేమ వివాహం చేసుకోకపోయినా, వాళ్ళకి మీకు అందుబాటులో లేకపోయినా ఇట్లాంటివి చేస్తే కనుక మనకు మంచి జరుగుతుంది. ఇతరుల మీద ప్రయోగించడం వల్ల మనం ఉపయోగం లేక వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆల్రెడీ మనతో ఉండి జర్నీలో వాళ్ళు మనకి దూరం అయిపోయి మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు దాన్ని ఎలా సాధించుకోవాలి అని అర్థం కాక చాలా బాధపడిపోతూ ఉంటాం. అట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఏమీ తోచక ఎన్నో రకాలుగా సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన కానీ ఇంకా వివిధ రకాలైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి అలాంటి సమస్యల నుంచి బయటపడాలా, ఏ మార్గం ఉంది అని చెప్పి 100 చోట్ల ఎత్తుకుతూ ఉంటాం. మరి దానికన్నా సింపుల్గా ఇలా చేసుకొని బయటపడుతున్నప్పుడు మనం దానికోసం ఏదైతే ఇంపార్టెంటో దానికోసం ఉపయోగించాలి తప్ప అనవసరంగా ఇతరుల మీద ఇది చేయకూడదు. అలాగే చాలా చాలా పవర్ఫుల్ మంత్రం ఇది, డిస్క్రిప్షన్లో ఉంటుంది, మిస్ కాకుండా ఆ యొక్క మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి, ప్రాక్టీస్ చేయండి, తప్పులు లేకుండా జపించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క మంత్రాన్ని చాలా సింపుల్గా తీసుకోవద్దు, చాలా చాలా పవర్ఫుల్ విధానం ఇది, చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఒకసారి చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. డిస్క్రిప్షన్లో మాత్రం తప్పకుండా మంత్రాన్ని తీసుకోండి. అలాగే నల్ల నువ్వులు, తాటి బెల్లం ఈ రెండు మాత్రమే వాడాలి. వీటిని ఏ ఆహార పదార్థంలోనైనా ఇవ్వవచ్చు. పర్టిక్యులర్గా స్వీట్స్, ఫ్రూట్ ఇట్లా జ్యూసెస్ కానీ, లేదంటే మనం ఏదైనా తినే స్నాక్స్ కానీ అట్లా కూడా ఇవ్వవచ్చు. ఆహార పదార్థము, గుత్తి వంకాయ కర్రీ, మసాలా కర్రీస్, ఇంకా మీరు కొన్ని రకాలైనటువంటి నువ్వులతో సంబంధించినటువంటి చేస్తూ ఉంటారు కదా, కొద్దిగా వేయచ్చు, సాంబార్లో కూడా వేయవచ్చు. కాబట్టి ఈ తంత్రాన్ని చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.